Praise the Lord. మనం సంతోషంగా ఉన్నప్పుడు దేవుణ్ణి సులభంగా స్తుతించగలుగుతాం, దేవుని సన్నిధికి సంతోషంగా వెళ్తాం. కానీ అదే ఒక ప్రతికూల పరిస్థితిని ఎదుర్కొంటున్నప్పుడు, అనుకూలత లేని వాతావరణంలో ఉంటూ ఉన్నప్పుడు, ఎంతో నిందతో, అవమానంతో, బాధతో, దుఃఖకరమైన సమయాలు మనం ఎదుర్కొంటున్నప్పుడు, శోధింపబడుతున్నప్పుడు, పరీక్షలను ఎదుర్కొంటున్నప్పుడు దేవుని స్తుతించమంటే చాలాసార్లు మనం మౌనంగా ఉంటాం. ప్రార్థించమన్నా కూడా మౌనంగా ఉంటాం. ఎందుకంటే ఆ దుఃఖం, మనలో ఉన్న ఆ కృంగుదల, ఆ గాయాలు, ఆ నొప్పి మనలను నోరు తెరవకుండా చేస్తుంది. అయ్యో ఏంటి నా జీవితం అనే ఆలోచనలో, అనే ట్రాజడీలోనే మనం ఉండిపోతామే. కానీ దేవుని స్తుతిస్తే విడుదల వస్తుందని తెలిసినా కూడా ఆ సమయంలో దుఃఖ సమయాల్లో మనం దేవుని స్తుతించలేకపోతూ ఉంటాము. కానీ ఎవరైతే దానిని జయించి దేవుని స్తుతిస్తారో తప్పకుండా దేవుడు వారిని ఘనపరుస్తాడు. వారి జీవితంలో దేవుడు కలగజేసుకొని గొప్ప కార్యం జరిగిస్తాడు. ఈరోజు మీ జీవితంలో దుఃఖ సమయాల గుండా వెళ్తున్నారా? శోధింపబడుతున్నారా? అపవాదిచే శోధింపబడుతున్నారా? దేవునిచే పరీక్షించబడుతున్నారా? మనుషులచే దూషించబడుతున్నారా? చుట్టూ ఉన్న వారితో అవమానం నందుతూ ఉన్నారా? నొప్పి, బాధ, వేదన గుండా వెళ్తున్నారా? కృంగుదలలో ఉన్నారా? తీరని పోరాటం, ఆరని వేదన, మోయబడిన పరిస్థితులు, దిక్కుతోచని పరిస్థితుల్లాగా అనిపిస్తుందా? జీవితం ఏమైపోతుందో, నా భవిష్యత్ ఏంటో, నా కుటుంబం ఏంటో అని దిగులు చెందుతున్నారా? అయితే ఈరోజు దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. అదే పరిస్థితిలో మీరున్నట్లయితే ఈరోజు దేవుడు మన కొరకే ఈ వర్తమానం. ఈ 6 పాయింట్లని మనం బేస్ చేసుకొని దేవుని స్తుతించినట్లయితే దేవుడు తప్పకుండా మన జీవితంలో కలుగజేసుకొని గొప్ప కార్యం జరిగిస్తాడు. బైబిల్లో దావీదు అంటాడు, నేను ఎల్లప్పుడూ ఆయనను స్తుతించేదను. దావీదు అన్నీ బాగున్నప్పుడు మాత్రమే కాదు, దుఃఖ సమయాల గుండా వెళ్తున్నప్పుడు, శోధనల గుండా వెళ్తున్నప్పుడు, పరీక్షించబడుతున్నప్పుడు, అవమానం ఎదుర్కొంటున్నప్పుడు, తరమబడుతున్నప్పుడు కూడా కొండ గుహలో దాక్కుని కూడా దేవుని స్తుతించాడు. అందుకే దావీదు గొప్ప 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 మహారాజు, మహాచక్రవర్తిగా అయ్యాడు. స్తుతి మన స్థితి మార్చి మన స్థలాన్ని కూడా మారుస్తుంది. స్తుతి ఉన్నత స్థాయిలో మనలను నిలబెడుతుంది. దావీదుకు సహాయం చేసిన దేవుడు, దావీదు స్తుతిస్తే గొప్ప కార్యం జరిగించిన దేవుడు ఈరోజు మన జీవితంలో చేయడానికి కూడా నిన్న నేడు నిరంతరం దేవుడు ఏకరీతిగా ఉన్నవాడు. ఆయన వాక్యం సెలవిస్తుంది. హెబ్రీ పత్రికలో 13వ అధ్యాయం 8వ వచనం మనం చూసినట్లయితే, యేసుక్రీస్తు నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నాడు. అవును, యుగ యుగములకును ఒకటే రీతిగా ఉన్నవాడు. ఆయన మారని దేవుడు, మార్పు చెందని దేవుడు, మరచిపోని దేవుడు, మాట తప్పని దేవుడు, ఇచ్చిన మాటను నెరవేర్చే దేవుడు. మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 17, 18 వచనాల్లో ప్రతి విషయంనందును దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి అని ఆయన వాక్యం సెలవిస్తుంది. మనం సంతోషంగా ఉన్నప్పుడు మాత్రమే కాదు, ప్రతి విషయంలోనూ ఆయనను స్తుతించాలి అని చెప్తుంది. మనం దుఃఖం ఎదుర్కొన్న, బాధను ఎదుర్కొంటున్న, నొప్పిని ఎదుర్కొంటున్న, అవమానము, దూషణ ఏది మన జీవితంలో అనుమతించబడుతుందో, ఏది ఎదుర్కొంటున్నామో ప్రతి దాన్ని బట్టి ఆయనను స్తుతించాలి మనం. ఈరోజు మనం ఒక 6 పాయింట్ల ద్వారా దేవుని ఎలా స్తుతించి దేవుని సంతోషపెట్టి దేవుడిచ్చే ఆ యొక్క గొప్ప బహుమానాన్ని మనం ఏ రీతిగా పొందుకోవచ్చో ఈరోజు మనం తెలుసుకుందాం. మొదటగా ప్రభువు మారనివాడు అని మన హృదయ అంతరంగంలో మనం స్పష్టంగా ఎరగాలి. దేవుడు నిన్న నేడు నిరంతరం ఒకే రీతిగా ఉన్నాడు. నా పితరులను నడిపించిన దేవుడు నన్ను కూడా నడిపించడానికి శక్తిమంతుడు. నా పితరులకు సహాయం చేసిన దేవుడు నాకు సహాయం చేయడానికి శక్తిమంతుడు. నా పితరులను శోధనలో నుండి విడిపించిన దేవుడు నన్ను విడిపించుటకు శక్తిమంతుడు అని మనం నమ్మాలి. నమ్మి, అయ్యా నువ్వు సర్వశక్తిమంతుడవయ్యా, నువ్వు మారని దేవుడవయ్యా అని మనం ఆయనను స్తుతించాలి. రెండోదిగా మనం చూసినట్లయితే ఇప్పటి వరకు దేవుడు మన జీవితంలో చేసిన మేలన్నింటినీ, ఆశీర్వాదాలను, ఆయన ఇచ్చిన దీవెనలను, ఆయన ఇచ్చిన కాపుదలను, ఆయన చేసిన ప్రతీది, మన జీవితంలోను అనుమతించిన ప్రతిదాన్ని జ్ఞాపకం చేసుకొని ఆయన కృతజ్ఞతాస్తుతులు చెప్పాలి. నోరు తెరిచి ఆయన చేసిన ఉపకారంలో దేనిని మర్చిపోక ఒప్పుకుంటూ దాన్ని బట్టి ఆయనకి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉండాలి. మూడవదిగా ఆయన ఇచ్చిన వాగ్దానాలన్నింటిని మనం జ్ఞాపకం చేసుకొని వాటన్నింటిని బట్టి ఆయనను స్తుతించాలి. ఎప్పుడైతే ఈ వాగ్దానాలని మనం స్తుతి రూపంలో ఆయన సన్నిధిలో మనం వినిపిస్తూ ఉంటామో, పలుకుతూ ఉంటామో, ఒప్పుకుంటూ ఉంటామో, జ్ఞాపకం చేసుకుంటూ ఉంటామో, మన విశ్వాసాన్ని అది వృద్ధి పొందిస్తుంది. మన విశ్వాసంలో మనం ఎదగలుగుతాం. దేవుడు మీకు ఇచ్చినటువంటి వాగ్దానాలన్నీ వరుసగా ఒక నోట్స్లో రాసుకొని వాటన్నింటిని జ్ఞాపకం చేసుకుంటూ, అయ్యా నా జీవితంలో ఇది చేస్తానని వాగ్దానం ఇచ్చావు కదా, నా బిడ్డల జీవితంలో ఇది చేస్తానని వాగ్దానం ఇచ్చావు కదా, ఇది నువ్వు నెరవేర్చినందుకు వందనాలు, దీన్ని జరిగించినందుకు వందనాలు, దీన్ని బట్టి నీకు స్తోత్రాలు అని దేవుడిచ్చిన వాగ్దానాలను జ్ఞాపకం చేసుకుంటూ ఆయనను స్తుతించాలి. నాలుగోదిగా మనం చూసినట్లయితే శోధన తర్వాత ప్రభు మనకు దయచేయబోయే గొప్ప ఆశీర్వాదం కొరకు, విడుదల కొరకు ముందుగానే ఆశతో ఎదురు చూస్తూ విశ్వాసంతో ఆయనకి కృతజ్ఞతలు చెల్లించడం. ఆయన ఇవ్వలేదు కానీ దేవా నువ్వు ఇవ్వబోతున్నావు అని ఆయన నమ్మి స్తుతించడం. ఈ మధ్యకాలంలో మనందరికీ తెలిసిందే కదా, సిఓడి అని ఒకటి వచ్చింది కదా, క్యాష్ ఆన్ డెలివరీ అని. ఈ మధ్య అందరూ ఆన్లైన్లోనే యాప్స్లోనే బుక్ చేసుకుంటున్నారు ఏదైనా. సో మనం ఏం చేస్తామంటే ఒక కనబడని వ్యక్తిని నమ్మి ఒక కనబడని వస్తువు కొరకు మన దగ్గర ఉన్న ధనాన్ని వెచ్చిస్తాం. ఆ ధనమును నమ్మి, అతన్ని నమ్మి మనం అక్కడ పెడతాం. మన చుట్టూ ఉన్న ఫ్రెండ్స్కి ఏం చెప్తాం, ఇదిగో నేను ఇది ఫలానాది ఆర్డర్ చేశాను, ఫలానాది నాకు నెక్స్ట్ వీక్లో రాబోతుంది. మనం ఏం చెప్తాం, వచ్చినట్టుగానే వారందరికీ చూపిస్తాం. ఏది చూపించు అంటే కమ్మింగ్ కమ్మింగ్ అని మనం చెప్తూ ఉంటాం కదా, రాబోతుంది ఇంకా రాలేదు అంటాం. కానీ ముందుగానే ఏం చేసాం, డబ్బులు పే చేసేసాం, సంతోషంగా ఉన్నాం, నమ్ముతున్నాం అతడు తప్పకుండా పంపిస్తాడని. అంత మాత్రమే కాదు, ఆ సాక్ష్యాన్ని అందరికీ పంచుతూ ఉన్నాము. సేమ్ అంతే మన జీవితంలో కూడా ఒక వ్యక్తిని మనం అంతగా నమ్మినట్లయితే మరి మన దేవుణ్ణి ఎంతగా నమ్మాలి? మన దేవునికి ముందుగానే ఇస్తే దేవుడు అచ్చి ఉండే దేవుడు కాదు. ఒక వ్యక్తికి యాప్లో ఉన్న కనబడని వ్యక్తికి డబ్బులు ఇస్తేనే ఆ వ్యక్తి నమ్మకముగా మన ఇంటికి ఆ వస్తువును పంపిస్తున్నప్పుడు దేవునికి మనం ఎప్పుడైతే స్తుతిని ముందుగానే ఇస్తామో మన పరిస్థితి ఏ రీతిగా ఉన్నప్పటికీ దాన్ని బట్టి దేవా నువ్వు ఇది చేయబోతున్నావు, నువ్వు ఇలా విడిపించబోతున్నావు, నేను నమ్ముతున్నాను అని ఎప్పుడైతే విశ్వాసంతో ముందుగానే thanks giving ఇస్తామో దేవుడు అచ్చి ఉండే దేవుడు కాదు. దేవుడు మన స్తుతిని ఆయన దగ్గరే పెట్టుకొని ఏమి ఇవ్వకుండా ఊరికనే మౌనంగా కూర్చునే దేవుడు కాదు. దేవుడు తప్పకుండా జవాబిస్తాడు. ముందుగా ఇచ్చిన వారిని ఎప్పుడు నిర్లక్ష్య పెట్టాడు దేవుడు. కాబట్టి మన పోరాటంలో మనం నాలుగవదిగా చేయవలసింది దేవునికి ముందుగానే thanks giving ఇచ్చేయాలి. ఐదవదిగా మనం చూసినట్లయితే చాలామంది బైబిల్లోని భక్తులు కానీ మనకు తెలిసిన వారు కానీ గొప్ప గొప్ప సాక్ష్యాలను పొందుకున్న వారు ఉంటారు కదా బైబిల్లో. వారందరి జీవితంలో దేవుడు వారిని ఏ రీతిగా విడిపించాడు, ఏ రీతిగా రక్షించాడు, ఏ రీతిగా వారికి సహాయం చేశాడు, ఏ రీతి సాక్ష్యాలను వారి జీవితంలో ఇచ్చాడు, వారు స్తుతించగా దేవుడు వారిని ఏ రీతిగా నిలబెట్టాడు, ఏ రీతిగా వారి స్థితిని మార్చాడు, ఇవన్నీ మనం ఎప్పుడైతే చదువుతామో వాటిని గుర్తుపెట్టుకొని వాటిని బట్టి ఆయనను స్తుతించాలి. అయ్యా ఫలానా భక్తుని జీవితంలో నువ్వు ఈ రీతిగా స్తుతిస్తే ఈ రీతిగా కార్యం జరిగించావు కదా, నేను కూడా అదే పోరాటాన్ని ఎదుర్కొంటున్నానయ్యా, నేను కూడా నీ సన్నిధిలో స్తుతిస్తున్నానయ్యా అని వాటిని బట్టి మనం కూడా స్తుతించినప్పుడు దేవుడు వారి జీవితంలో చేసిన దేవుడు వారి జీవితంలో చేశాడు అంటే ఆ కార్యం అప్పుడు చేశాడంటే ఇప్పుడు చేయటానికి సమర్థుడే, అప్పుడు చేశాడంటే ఇప్పుడును చేయగలిగిన వాడే. హల్లెలూయా. కాబట్టి మనం ఎదుర్కొంటున్న పోరాటంలో భక్తులు ఏ రీతిగా స్తుతించి విడుదల పొందారో, కార్యం చూశారో, మనం కూడా వారికిలాగా స్తుతించినట్లయితే వారిని జ్ఞాపకం చేసుకొని అయ్యా వారి జీవితంలో చేసావు కదా, నా జీవితంలో కూడా ఇలా జరిగించయ్యా అని మనం ఎప్పుడైతే స్తుతిస్తామో దేవుడు తప్పకుండా కార్యం జరిగిస్తాడు. ఆరవదిగా మనం చూసినట్లయితే ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం చాలాసార్లు స్తుతిస్తాము, ప్రార్థిస్తాము, దేవుని సన్నిధిలో ఉపవాసం ఉంటాము, గోజాడుతాము, రిపెంట్ అవుతాము, ఇంకా దేవుని సన్నిధిలో అన్నీ ఒప్పుకుంటాం, పశ్చాత్తాపడతాము, మార్చుకుంటాము, మారు మనసు పొందుకుంటాము, అన్నీ చేస్తాము, అన్నీ మార్చుకుంటాము. కానీ అయినా కూడా కొన్నిసార్లు ఫలం కనిపించదు. కొన్నిసార్లు ఏ విధమైన ఫలితము కనబడదు. ఎంత చేసినా కూడా అరే ఒక్క మేలు కూడా జరగట్లేదేంటి, ఒక్కదానికి కూడా జవాబు రావట్లేదేంటి, ఒక్కటి కూడా మారట్లేదేంటి, ఒక్క ద్వారం కూడా తెరవబడట్లేదేంటి, ఒక్క సమాధానం కూడా రావట్లేదేంటి అన్నట్టుగా కనిపిస్తూ ఉంటుంది. అప్పుడు మనం యాకోబు పత్రిక 1వ అధ్యాయం 2వ వచనాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలలో పడినప్పుడు అది మహా ఆనందమని ఎంచుకొనుడి. Count it all joy. నేను నా బిడ్డలకు ఇదే మాట నేర్పిస్తున్నాను ఇంగ్లీష్లో. Count it all joy. వాళ్ళ అక్క కొట్టినా, వాళ్ళ చెల్లి కొట్టినా, ఏదైనా టాయ్ లాక్కున్నా కూడా, ఏదైనా సంథింగ్ వాళ్ళ మధ్య ఏదైనా ఇష్యూ వచ్చినా, భేదాలు వచ్చినా కూడా count it all joy, count it all joy అని నేను నేర్పిస్తున్నాను. సేమ్ అంతే మనం కూడా కౌంట్ it all Joy. ఈరోజు శోధన ఎదుర్కొంటున్నారా? Count it all joy. ఈరోజు అవమానం ఎదుర్కొంటున్నారా? Count it all joy. అది ఒక మహదానందమని ఎంచుకోండి. దేవుడు దీన్ని మేలుగా మార్చగలిగిన సమర్థుడని దాన్ని బట్టి కూడా ఆనందంగా ఉండండి. నేను ఎంత స్తుతించినా ఇంకా జవాబు రావట్లేదు అంటే దేవుడు నన్ను పరీక్షిస్తున్నాడు. ఈ పరీక్షలో నేను నమ్మకంగా ఉండాలి. ఈ పరీక్షలో నేను నిలబడినట్లయితే నాకు మేలు కలుగుతుంది, నేను చేసిన దానికి ప్రతిఫలం వస్తుంది అని నమ్మకముతో ఎప్పుడైతే మనం దానిలో సహితము ఆయనను స్తుతించగలుగుతామో దేవుడు గొప్ప కార్యం నిశ్చయంగా జరిగిస్తాడు. ఈ 6 పాయింట్లను మనం బేస్ చేసుకొని, ఈ 6 పాయింట్లను ఉపయోగించుకొని మనం ఎప్పుడైతే దేవుని స్తుతిస్తూ ఉంటామో దేవుడు మన జీవితంలో ఆశ్చర్య రీతిలో కలుగజేసుకొని గొప్ప అద్భుతాన్ని జరిగిస్తారు. కాబట్టి ఆయన వైపు చూస్తూ విశ్వాసముతో ఆయనను స్తుతిస్తూ ఆయనకు లోబడి ఆయనను సంతోషపెడుతూ ఆయనలో ముందుకు సాగుదాం. అట్టి కృపభాగ్యం దేవుడు మనకు అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. Thank you all. Praise the Lord.